Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి హల్దీ ఫంక్షన్ వరకు అయితే మొన్నటి వీడియోలో పెట్టాను. నేను సెకండ్ డే అయితే మేము ఇంట్లో పెళ్ళిళ్ళలో వడిబియ్యం పోసారు. ఆ బియ్యం అయితే వండాము మా ఇంట్లో మొన్న వెనస్డే రోజు అయితే, అందుకే వీడియో అయితే పెట్టలేదు. ఇది హల్దీ ఫంక్షన్ వరకు అయితే పెట్టాను కదా. ఇది వచ్చేసి హల్దీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత నాగుల దగ్గరికి అయితే పెళ్లి చీర పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నాము. తర్వాత సాయంత్రం 5:30 ఇక్కడ అయితే చెల్లెలు వాళ్ళ అత్తయ్య, మా అత్తమ్మ, తర్వాత పిన్ని, అమ్మ, పిన్ని, నేను చిన్న వీడియో అయితే తీసుకున్నాము. రెడీ అయిన తర్వాత ఇక్కడ అందరూ అయితే హాయ్ అయితే చెప్తున్నారు. తర్వాత వచ్చేసి నాగుల దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ అయితే వాయిస్ కొంచెం కొంచెమే ఉంది, రియల్ వాయిసే పెట్టాను. కొంచెం కొంచెము రియల్ వాయిస్. బాజలు అవన్నీ ఉంటాయి కదా, బాజలు భజంత్రీలు, అదైతే రియల్ వాయిస్ పెట్టాను. నేను మా మరిది అయితే బండి మీద వెళ్ళాము, మా చెల్లెలు కొడుకు నేను. నేనైతే బండి మీద వెళ్ళాను నాగుల దగ్గరికి, ఎందుకంటే దూరం ఉంది కాబట్టి బండి మీద అయితే వెళ్ళాము మేము. రియల్ వాయిస్ పెట్టాను చూడండి, భజంత్రీల సౌండ్తో రియల్ వాయిస్ పెట్టాను. నా వాయిస్ ఎక్కువ ఇవ్వలేదు ఈ వీడియోలో. రియల్ వాయిస్ అయితే తీసి చూసేయండి. మా దగ్గర ఎలా చేస్తామనేది, ఏ విధంగా నాగుల దగ్గర వెళ్ళాము, ప్రతానం ఏ విధంగా చేస్తారు. బాయ్. విక్కీ ఏడు ఇప్పుడు అప్పుడు ఏడ్చినావు. అబ్బా హాయ్ పెద్ద మమ్మీ. ఓ హాయ్ పెద్ద మమ్మీ. బాయ్. హాయ్. హాయ్ పెద్ద మమ్మీ.
మంచిగా వస్తున్నవే, మంచిగా వస్తున్నారు. చూడు. 15 రోజులు అవుతుంది పోయి యాష్ట తీర్చుకొని. ఎడిట్ కల్ప ఒక్క లుక్ ఇచ్చుకో. ఆగు, ఆగు.
ఇది వచ్చేసి నాగుల దగ్గర అంటే పోషవ్వ దగ్గర. ఊరికి కొంచెం దూరంగా ఉంది. అందుకే నేనైతే బండి మీద వెళ్ళాను. తర్వాత వచ్చిన తర్వాత అంబడి కుండలని తీసుకొని వెళ్తాము. అమ్మాయికి ప్రతానం పెట్టడానికైతే అబ్బాయి వాళ్ళు వస్తారు. వాళ్ళని ఇట్లా అంబడి కుండలంటే అందులో అన్నము, పచ్చిపులుసు ఉంటుంది. ఆ విధంగా అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళని బుక్క గులాలతో అన్నీ ఎదుర్కొని వస్తాము. తర్వాత అయితే మేము ఇక్కడ అక్కడ నాగుల నుంచి వచ్చిన తర్వాత అంబడి కుండలు అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఫస్ట్ వాటరు అన్నీ పంపించి అక్కడ హనుమాన్ టెంపుల్లో అయితే కూర్చోబెడతాము. హనుమాన్ టెంపుల్లో కూర్చోబెట్టిన తర్వాత ఇక్కడ నాగుల దగ్గర నుంచి ఇంట్లోకి వస్తున్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అబ్బాయి వాళ్ళు ప్రతానం పెట్టడానికి వస్తారు కాబట్టి ఇంటికైతే డైరెక్ట్ తీసుకురాము. తర్వాత హనుమాన్ టెంపుల్లో కూర్చోబెడతాము. హనుమాన్ టెంపుల్లో కూర్చోబెట్టి ఈ విధంగా అంబడి కుండలంటే ఒక దాంట్లో అన్నం ఉంటుంది, ఒక దాంట్లో పచ్చి పులుసు ఉంటుంది. వాళ్ళకు వచ్చిన వాళ్ళకు వాటర్ ఇచ్చి ఇలా ఒక 5 మెంబర్స్కి అన్నం పెట్టి ఆ విధంగా అయితే అలా చేస్తాము. మా సైడ్ వచ్చేసి బుక్క గులాలు ఉంటుంది కదా, చల్లుకొని ఆ విధంగా ఎదుర్కోవడం అంటారు, ఎదుర్కోలు అంటారు. ఈ తంతు వచ్చేసి ఇప్పుడైతే మేము మళ్ళీ హనుమాన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఏ విధంగా చేస్తాము ఎదుర్కోవడం అనేది రియల్ వాయిస్తోనే ఉంది. వాయిస్ అయితే చూసేయండి.
ఇదిగోండి అక్కడికైతే వెళ్ళి కొంచెము డిస్కషన్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ అబ్బాయి వాళ్ళు ఎక్కడ అమ్మాయి వాళ్ళు అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక సైడు అమ్మాయి వాళ్ళు, ఒక సైడు అబ్బాయి వాళ్ళు నిలబడి వాళ్ళు మాకు బొట్టు పెట్టి మేము వాళ్ళకు వాటర్తో ముఖాలు దూడ్చి బొట్లు పెట్టి గంధం పెట్టి బుక్క గులాలు జల్లుకొని అవన్నీ అయితే ఉంటుంది ఎదుర్కోళ్ళు అంటే. ఇక చూసేయండి, నేనైతే రియల్ వాయిస్ పెట్టాను ఎదుర్కోళ్ళప్పుడు ఏ విధంగా చేసామనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఎదుర్కోవడం అయితే అవుతుంది. ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా అయితే ఎదుర్కొన్న తర్వాత అన్నము అలా 5 మెంబర్స్కి వాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చి ఉంటారు కదా, వాళ్ళకైతే వాళ్ళకు అన్నాలు పెట్టి పచ్చి పులుసు వేసి ఒక ఉల్లిపాయ కూడా వేస్తారు అందులో. ఆ విధంగా చూడండి, మా చెల్లెలు ఫస్ట్ ముఖాలు అయితే కడిగింది. ముఖాలు కడిగిన తర్వాత బొట్లు పెట్టి మేము వాళ్ళకు పెడతారు, వాళ్ళు మాకు పెడతారు. అలా ఎదురు బదురుగా నిలబడుకొని ఎదుర్కోవాలంటే ఈ విధంగా చేసుకుంటాం మా సైడ్ అయితే. ఒక్కొక్కరైతే అబ్బాయి వచ్చినప్పుడే పెళ్ళిళ్ళకి అబ్బాయి వచ్చినప్పుడే ఎదుర్కోళ్ళు చేసుకుంటారు. బుక్క గులాలు అయితే ఇదివరకు అయితే చాలా చల్లుకునేది, ఇప్పుడు ఏదో నీళ్ళల్లో అలా పడిపోతాయి అనేసి ఇప్పుడు ఎవ్వరూ చల్లుకోవట్లేదు ఎక్కువ.
కొబ్బరికాయ పంపించలేదామా?
ఇప్పుడు వెళ్ళేటప్పుడు, అమ్మాయి వెళ్ళేటప్పుడు
మళ్ళీ ఇక్కడికి వస్తారు కదా, అప్పుడు కొడతారేమో.
చారు చారు చారు
తెచ్చినాం లేక అమ్మ వేసుకోండి. పచ్చి పులుసు ఇంకా
అయిపోయింది.
దాంట్లో అన్నమే పెట్టలేవా?
ఏం ఏం కాదు అది.
అదే
ఇయ్యి.
నీవెందుకు తీసుకుంటున్నావు వాళ్ళు?
ఇది కోడలు ఎక్కడ పోయింది? నువ్వు దా, మిమ్మల్ని ఎక్కడ పోతుంది రా సరిగ్గా.
జరుగు నువ్వు ఇంకా కొంచెం ఇంకొక ఆయన ఎవరు
ఆడపిల్ల పిల్లలేనా?
పెట్టదు.
వాళ్ళకి అందుతలేదు కొంచెం. ఆడే ఆడిపోయినాక మనం చెప్పాలి. కరెక్ట్.
ఆడిపోయినాక మనం చెప్పాలి.
అంబడి కుండలు అనేది మామ కూతురు, చెల్లెలు కూతురు అయితే వెతుకున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏ విధంగా చేసామనేది చూశారు కదా, రియల్ వాయిస్తో ఈ విధంగానే చేస్తామండి మేము. అబ్బాయి వాళ్ళు ప్రతానం పెట్టడానికి వచ్చినప్పుడు ఈ విధంగా చేస్తాం. తర్వాత వాళ్ళని అప్పుడు ఇంటికి తీసుకెళ్తాము. ఇంటికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఇక్కడ గేటు దగ్గర మళ్ళీ ముఖాలు దూడ్చేసి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తాము వచ్చిన వాళ్ళని. అమ్మ అయితే ఇక్కడ దిష్టి అయితే తీస్తుంది అందరికీ. ఆ విధంగా అయితే చేస్తాము. తర్వాత అబ్బాయి వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఈ విధంగానే అన్నంలో కుంకుమ కలిపి దిష్టి తీస్తాము మేము ఈ విధంగా. తర్వాత ఫస్ట్ అయితే ముఖాలు తుడుస్తాము. దిష్టి తీసి ముఖాలు తుడుస్తుంది ఇక్కడ అమ్మ. ఫస్ట్ దిష్టి తీసింది. ఇక్కడ చెల్లెలు అయితే ప్రతానంకి మళ్ళీ రెడీ అయిపోయింది. నాగుల దగ్గరికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయింది. ఇక్కడైతే నేనైతే చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు ప్రతానం అయితే మొదలవుతుంది. డిన్నర్ అయితే తర్వాత.
హాయ్ పెద్ద మమ్మీ. నాకు పప్పి. నీ పేరేం పేరమ్మా? తమ్ముని పేరు? కొడతా మీరు.
ఇక్కడ మా చెల్లెలు కూతురు అప్పుడు గుడి దగ్గర చెప్పిందేమో మా చెల్లెలు కొడుకు. ఇక్కడ మా చెల్లెలు కూతురు క్యూట్ క్యూట్ మాటలతో ఆ విధంగా అయితే హాయ్ పెద్ద మమ్మీ ఆ విధంగా అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ప్రతానం పెట్టడానికైతే అన్నీ రెడీ చేస్తున్నాము. అమ్మాయిని కూడా తీసుకొచ్చారు. ప్రతానం అంటే చెప్పాను కదా, మా సైడు అన్నీ తీసుకొస్తారు. ప్రతానం అంటే నగలు అన్ని వాళ్ళు చేయించిన నగలు. తర్వాత వచ్చేసి ఇక్కడ రియల్ పెడదాం అనుకున్నా కానీ అనుకోకుండా వాయిస్ తీసేసాను. రియల్గానే పెడదాము అనుకున్నాను. తర్వాత వచ్చేసి వాళ్ళు తెచ్చిన నగలు, మళ్ళీ వాళ్ళు తెచ్చిన శారీ, తర్వాత మళ్ళీ ఇట్లా చక్కెర, వాళ్ళు తెచ్చిన నగలన్నీ అలా బియ్యంలో అయితే పెట్టారు. తర్వాత వచ్చేసి ఇక్కడ గణపతి పూజ అయితే చేస్తూ ఉన్నాడు పంతులు గారు. వాళ్ళు బియ్యం కూడా పోస్తారు. మాకు ఏమేమి తెస్తారు అంటే పిండి, బెల్లం, చక్కెర, పప్పు, మళ్ళీ తర్వాత వచ్చేసి కుడుకలు, బ్లౌజ్ పీసులు ఇన్ని లెక్క మీద ఉంటుంది. బ్లౌజ్ పీసులు అనేది 21, 41 ఆ విధంగా అవన్నీ పంపిస్తారండి మాకు ప్రతానం అప్పుడు. అబ్బాయి వాళ్ళైతే అమ్మాయికి అయితే అన్నీ పంపిస్తారు. ఇప్పుడు వాళ్ళు తెచ్చిన శారీ అయితే అమ్మాయి కట్టుకోవాలి, ప్రతానం శారీ. ఇక్కడ వచ్చేసి మామయ్య వాళ్ళైతే పిన్నికి బాబాయ్కి అయితే బియ్యం పోస్తున్నారు. ఇక్కడ మామయ్య అత్తమ్మ అయితే బట్టలు పెడుతున్నారు. అమ్మాయి శారీ కట్టుకొచ్చే లోపు వీళ్ళకి బట్టలు వేసి పెడితే వీళ్ళు కూడా బట్టలు కట్టుకొచ్చిన తర్వాత బియ్యం అయితే పోస్తారు. ప్రతానం అప్పుడే వాళ్ళ అమ్మ నాన్నకు, పెళ్లి కూతురు అమ్మ నాన్నకైతే బియ్యం పోస్తారు ఆ లోపు. తర్వాత ఇక్కడ అదే అయిపోతుంది, ఈ కార్యక్రమం అయిపోతుంది. తర్వాత వాళ్ళైతే బియ్యం కూడా కలుపు అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నారు.
ఇప్పుడైతే ఇవి అయితే వాళ్ళు తెచ్చిన తల్లిదండ్రి బట్టలు అనేది అబ్బాయి వాళ్ళు కూడా తెస్తారు. అవి అయితే వాళ్ళు ఉత్తగా అందించారు. ఎందుకంటే మామ వాళ్ళు బియ్యం పోస్తున్నారు కనుక వాళ్ళు తెచ్చినవి మామూలుగా అలా అందించారు అంతే. వాళ్ళ బియ్యం అయితే పోయలేదు, మామయ్య వాళ్ళ బియ్యమే అయితే పోసారు. ఇక్కడ అత్తమ్మ ఫస్ట్ పోసింది, మా అత్తమ్మ సెకండ్ పోసింది. తర్వాత ఒక 5 మెంబర్స్ అయితే బియ్యం అయితే పోసారు. పిన్నికి బియ్యం పోయడం కూడా అయిపోయింది. చెల్లెలు రెడీ అయ్యేలోపు వాళ్ళ బట్టలు పెట్టడం, బియ్యం పోయడము అన్నీ అయిపోయింది కార్యక్రమము. ఇక్కడ వచ్చేసి చెల్లెలిది పతానం శారీ అయితే ఇది బ్లూ పింక్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ ఇవన్నీ అవుతున్నాయి. నేను రియల్గా పెడదాం అనుకున్నా. ఇది అనేది గుదె అంటారండి మా సైడు. గుదె అంటే పసుపు కొమ్ముకు తాడు కట్టి ఫస్ట్గా ప్రతానం అప్పుడు కడతారు. ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డ కడుతుంది, ఆడబిడ్డ అద్దెమ్మ కూడా అంటారు కదా, అప్పుడు కడుతుంది పతానం అప్పుడు అది కడుతుంది అన్నట్టు. తాళికి ముందే ప్రతానం అప్పుడు అది అనేది కడతారు. అందుకే ఆడబిడ్డ అద్దెమ్మ కూడా అంటారు మా విధంగా అయితే. ఇక ఇప్పుడైతే చెల్లెలైతే వెళ్ళే టైం వచ్చేసింది. ఇక భోజన నైట్ డిన్నరు అంతా అయిపోయాక ఇక చెల్లెలైతే వెళ్ళే టైం వచ్చేసింది. చెల్లెల్ని తీసుకెళ్తున్నారు. తర్వాత వచ్చేసి అందరు ఎమోషనల్, ఇది చాలా ఎమోషనల్ అన్నట్టు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే అది మనకందరికీ తెలుసు కానీ తెలిసి కూడా ఎమోషనల్ అన్నట్టు చాలా ఏడ్చారు పిన్ని చెల్లెళ్ళు అందరూ. బాధ అనిపిస్తుంది అది, ఎందుకంటే అందరము వెళ్ళిన వాళ్ళమే కానీ మనకు తెలుసు, కాకపోతే అంత బాధ అనిపిస్తుంది ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇక తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గర వచ్చి కొబ్బరికాయ కొట్టి అలా వచ్చిన వాళ్ళకు అప్పగించి ఈ విధంగా అయితే వెళ్తూ ఉన్నారు. చెల్లెలెంబడ పెద్ద చెల్లెలు అయితే వెళ్ళింది, ఎవరు వెళ్ళలేదు. పెద్ద చెల్లెలు కూతురు వెళ్ళింది. మేమైతే అందరం నెక్స్ట్ డేనే వెళ్తాము. ఫ్రైడే డిసెంబర్ 6న మ్యారేజ్ అయింది చెల్లెలది. ఇది 5th రోజు అంతా. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెళ్ళి ఏ విధంగా అయ్యింది, పెళ్ళి వీడియో అయితే వస్తుంది. ఇక్కడ చెల్లెల్ని పంపించి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము అందరము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.